గుంటూరు నగరంలోని ఆర్ అగ్రహారంలో డయేరియాతో మృతి చెందిన కుటుంబ సభ్యులను కలిసి tdp అభ్యర్థి గల్లా మాధవి పరామర్శించారు. అనంతరం ఆమె మాట్లాడారు.
నువ్వు చేసే ఎట్టుంది? Slow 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 slow. మీరు అక్కడికి వెళ్ళేసి రండి, ఇక్కడ బండి పెడతాను మాట.
తెలుసా? తీయలేదా?
అరగంట టైం ఉంది.
ఆ.
లోపల అయిలే అయిలే.
ఈ పాప ఎవరు?
ఈఎంఐ.
బైరెడ్డి
ఇంకా చెరుకుల్లో ఉన్నారు నాకు.
మరి ఇప్పుడు దాకా ప్రభుత్వం వాళ్ళు వచ్చి పరామర్శించడం కానివ్వండి, మీకు ఏదైనా చేయడం కానివ్వండి, ఏం చేయలేదు. మరి ఆయన ఏదో మిమ్మల్ని పరామర్శించడానికి కార్పొరేటర్ వచ్చి వాటర్ తాగి
పరామర్శించాలన్నటువంటి ఆ, అది కూడా
అదే అదే అంటే తొమ్మిది రోజులే కదా జరుగుతుంది, కనీసం మీకు ఎవ్వరు కూడా
అధికారులు ఆ, తెలుసు.
తెలుసా? పోనీ ఎవరికైనా ఇది తెలిసినా కూడా ఎవరు రాలేదు.
పబ్లిక్ గా ఫేస్బుక్ లో పెట్టాడు ఈ ఈ కార్పొరేటర్.
ఆయనే ఒప్పుకోరు వాటర్ డ్రైనేజ్ లైన్ పక్కనే చేశాడు పైప్ లైన్.
అదే
అందుకని నగరంలో చాలా మంది చనిపోయారు, అందులో ఇది ఒక భాగం.
అవును, రీసెంట్గా శ్యామలా నగర్ అది శారదా కాలనీలో కూడా ఇదే పరిస్థితి
ఇది రీసెంట్గా అవి వందలు చాలా మంది చనిపోయారు, దాచిపెట్టారు ప్రభుత్వం.
అది ఎక్కువ మంది కాస్ట్ మేము తీసుకురాలేం. కానీ కలుషిత మంచినీరు తాగి డయేరియాకి గురయ్యి తొమ్మిది రోజుల క్రితం మరణించడం జరిగింది. ఇంతవరకు ఆవిడ మరణానికి కానీ పరామర్శించడానికి కానీ ఏ ఒక్కరూ రావడం జరగలేదు. అలాగే ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారు, వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్ గారు వారి ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి గురించి తెలుసుకోవడానికి వచ్చి వారింట్లో మంచినీరు తాగడం జరిగి ఆయన కూడా అదే అస్వస్థతకు గురయ్యి ఈరోజు డెంగీతో బాధపడుతూ మనకి ఫేస్బుక్ల ద్వారా ఇతరత్ర మీడియా మాధ్యమాల ద్వారా ఆయన బాధను వ్యక్తపరచడం మనం అందరం చూసాం. అయితే ఈరో మొన్నటిదాకా నిన్న మొన్ననే ఇంకా మర్చిపోని ఒక సంఘటన శారదా కాలనీలో ఎన్నో వందల మంది డయేరియాతో చనిపోయి దాన్ని ఒకరి ఇద్దరుగా చిత్రీకరించి ప్రజల్ని మభ్యపెట్టి దాన్ని కప్పిపుచ్చేసి పక్కకు తోసేసిన సంఘటన మనం అందరము చూసాము. ఇన్ని ఇంత జరిగినా కూడా మళ్ళీ మనకి ఇదే సంఘటన ఈరోజు ఎదురవడము, అవంశుభం తెలియని పిల్లలు, ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే ఉన్న గీతిక ఈరోజు డయేరియాతో చనిపోయింది. ఆ అమ్మాయికి మూడేళ్ల వయసున్న పాప కూడా ఉంది. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఎంత అలసత్వంతో ఉంది.
ఎంతటి అనాదరణతో ప్రజల పట్ల ఎంతటి అనాదరణతో ఉందో మనం అందరం గమనిస్తూ ఉండాలి. మరి గుంటూరుకి ఆరోగ్య శాఖ మంత్రియే గుంటూరులో నివాసం ఉంటూ గుంటూరు ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎన్నైనా బట్టలు నొక్కాము, మేము ఎంతో అభివృద్ధి చేశాము, సంక్షేమం ఇచ్చాము అని చెప్పుకుంటూ మళ్ళీ ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతున్న పరిస్థితిలో నేను ఈరోజు అడుగుతున్నాను, ఇంకా డయేరియాలతో చనిపోతున్నారు పిల్లలు. ఇలాంటి డ్రైనేజీ వ్యవస్థని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వదిలేసి మంచినీరు, డ్రైనేజు మొత్తము, డ్రైనేజ్ వాటరు, మంచినీటి వాటరు రెండు కలిసిపోయి అవే ప్రజలు తాగుతూ మరి ఎలాంటి దానికి సరైన అవి చేయకుండా, ఎలాంటి ప్రామాణికాలు లేకుండా, వాటి పనులు పూర్తి చేయకుండా వాటిని ఎక్కడికక్కడ వదిలేసి ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ప్రజలను ఉంచారు అని అంటే దీనికి ఏమని మనము అనుకోవాలో ప్రజలు నిర్ణయించు నిర్ణయించుకోవాలి, ఆ అధికారులు చెప్పాలి. ఇంతటి కక్షపూరితమైన ఈ ప్రజలకి ఎందుకు ఇంత కక్షపూరితంగా ప్రజల్ని వీళ్ళు నాయకత్వం వహిస్తున్నారో కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఉంది.